Nelathalli కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నేలతల్లి కార్యక్రమంలో భాగంగా కేవలం ఒక కుటుంబానికి సంబంధించి ఈ తక్కువ స్థలంలో ఎక్కువ పంటల సాగు చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ రోజు కీసర ప్రాంతంలోని ప్రసాద్ రెడ్డి గారి ఫామ్లో ఉన్నాం. అటవీ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు. సాగు విధానం ఏ విధంగా ఉంటుంది, ఇందుకు సంబంధించి ఏ ఫలాలు సాగు చేసుకోవచ్చన్న అంశాలని ఈరోజు తెలుసుకుందాం. ఈ అటవీ పద్ధతిలో సాగు చేసే విధానాల గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ వ్యవసాయ విధానంపై మాట్లాడడానికి మనతో పాటు ఇప్పుడు ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ప్రసాద్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే.
ప్రకృతి చాలా అందంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఏంటి అసలు ఈ విధానం ఏంటి? ఒక అటవీ పద్ధతిలో ఉంది ఈ విధానం ఏంటి, మీరు ఏ విధంగా సాగు చేస్తున్నారు?
అవును. ఫస్ట్ మనం అక్కడ నా కుటుంబానికి కావాల్సింది చేసుకున్నాను. చాలా మంది రైతులు ఏంటంటే, అన్న నీకు పర్లేదు, మా గురించి ఏం చేస్తావు అన్నప్పుడు ఈ స్- ఇది రూపకల్పన జరిగింది అన్నట్టు. అంటే రైతులకు ఆరోగ్యం ఇస్తూ ఆర్థికంగా కూడా వృద్ధిలోకి తేవాలనేది నా తపన. ఈ కూలీల సమస్య ఒకటి అధిక భారం అవుతుంది, ప్లస్ దున్నడం ఒకటి, అంటే అస్తమానం దున్నడం అది విపరీతమైన ఖర్చు. ఇవన్నిటి గురించి మనం ఆలోచించి ఏంటంటే శాశ్వతమైన వ్యవసాయం ఒక్కసారి చేసుకుంటే తరతరాలకు హ్యాపీగా వాళ్ళ జీవన విధానం ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా బాగుండాలనేది ఇది సృష్టించడం జరిగింది. దీని గురించి మనం వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు చూస్తే కనుక ఇదంతా బాగానే ఉంది, రకరకాల మొక్కలు ఉన్నాయి, రకరకాల పండ్ల మొక్కలు ఉన్నాయి.
ఉమ్. ఆ,
కానీ ఇక్కడ చూస్తే కనుక కలుపు విపరీతంగా కనిపిస్తూ ఉంది ఎక్కడ చూసినా.
ఆ, ఉమ్,
అంటే ప్రధానంగా రైతు ఈరోజు దానికోసమే కష్టపడతా ఉన్నారు.
ఉమ్,
అంటే ఈ కలుపు సమస్యతోటే చాలామంది నష్టపోయి దానికి ఆ చీడపీడలు వీటికి సంబంధించి.
అవును. ఉమ్,
సో ఈ కలుపు సమస్య ఏ విధంగా నివారించుకోవాలి మరి మీరు చెప్పిన విధానంలో చూస్తే?
ఓకే. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే కలుపు కలుపు అనగానే భయపడిపోతారు. అంటే కలుపును రానియరు. జీవి అసలు దాని అర్థం ఏంది? కలుపు అంటే ఏంది? భూమిలో కలపడానికి వచ్చింది కలుపు. సింపుల్. అంటే వాళ్ళు ఎంత మేధావులు అనేది మనకు అప్పుడే అర్థమవుతుంది. అంటే భూమి కావలసిన పోషకాలు ఎవరిస్తారు? కల్పిస్తుంది. అంటే కలుపు అనగానే మనం ఒక అంటే రైతుకు ఒక వ్యతిరేకత, అంటే అది రావడం వల్ల ఈల్డ్ తగ్గిపోతుందని వాళ్ళ దృష్టికోణం. అంటే నా దృష్టికోణం ఏంటంటే, సపోజ్ మీకు అన్ని పోషక విలువలతో కూడిన ఆహారం కావాలి, ఎట్లొస్తుంది? సపోజ్ మైండ్కి ఒకటి కావాలి, శరీరానికి ఒకటి కావాలి, బ్లడ్కి ఒకటి కావాలి, లివర్కి ఒకటి కావాలి, హార్ట్కి ఒకటి కావాలి. ఇవన్నీ పోషకాలు ఎక్కడి నుంచి వస్తాయి? మీరు అనుకుంటారు మామూలుగా మాగిన పేడ వేసేస్తే వస్తుందని. మాగిన పేడ కేవలం ఎండుగడ్డి తిన్నంత మాత్రం రాదు. మీ కలుపు గురించి నేను కొద్ది టైం తీసుకోవాల్సి వస్తుంది. అంటే నేను స్టడీ చేసింది పన్నెండేళ్ళల్లో. ఇప్పుడు ఈ కలుపు మీరు చూశారు, ఇక్కడ వైఆర్ బొమ్మ ఒక్కటి కూడా ఉండదు. ఇవన్నీ ఔషధ మూలికలు. ఇది మనం వండుకొని తినొచ్చు. ఈ ఇట్లా ఇట్లాంటి అనేకంగా ఉంటాయి. ఇంకా కొన్ని చూపిస్తాను. ఇది వండుకోవచ్చు, ఇది కూడా ఔషధ మొక్కనే, నేను చూపిస్తాను. ఇది కూడా ఔషధ మొక్కనే, ఇది కూడా వండుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇదొక రకము, ఇదొక రకము, మళ్ళీ ఇట్లా ఒక ఇరవై ముప్పై రకాలు ఒకటి ఉంటాయి. ఇదొక రకము, అట్లా ఇందులో ఒక ట్వంటీ వెరైటీస్ కలుపుని తీసుకుందాం. సపోజ్ ఈ కలుపు గురించి చాలా టైం తీసుకోవాల్సి వస్తుంది, అయినా తీసుకుందాం, అవసరం ఇది. అయితే ఇప్పుడు ఈ ఇవి మూడు కలుపులు భూమి ద్వారా వచ్చినాయి అనుకుందాం. మన దృష్టిలో ఏంటంటే ఈ ఇది మేన మన ప్రధాన పంట, ఇదంతా కలుపు, దీని ఆహారం ఇది తీసుకుంటుందని చాలామంది కలుపు ఉద్దేశం. అయితే మేమేం ఆలోచిస్తామంటే దీని ఆయుర్దాయం వచ్చేసి సిక్స్ మంత్స్, దీనిది వన్ ఇయర్. అయితే ఇది తీసుకునేది భూమి నుంచి కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇది ఇంత అంటే ఇప్పుడు ఇది వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసుకొని ninety eight point five percent పంచభూతాల నుంచి తీసుకొని అన్ని పోషకాలు ఇందులో నింపుకుంది. ఇది నింపుకుంది, ఇది నింపుకుంది. దీని ఆయుర్దాయం తర్వాత మళ్ళీ భూమికి వెళ్ళి లోపల ఉన్న బ్యాక్టీరియా దీని ఇన్ని పోషకాలు దీనికి అందిస్తుంది. ఇంతకంటే మంచి ఎరువు మీరు దిగ తీసుకురాగలుగుతారా? ఒకటి. అయితే ఇక్కడ సూక్ష్మ వాతావరణం ఉంటుంది. మనం ఎంతసేపు నీట్గా ఉంచుదామంటే లోపల బ్యాక్టీరియా సర్వైవ్ కాదు. ఇట్లా ఈ సూక్ష్మ వాతావరణం వల్ల అది అనేకమైన సూక్ష్మజీవులు బతకడం కాకుండా ఇది కన్వర్ట్ చేసే క్రియ ట్వంటీ ఫోర్ అవర్స్ జరుగుతుంది. అదొకటైంది.
అంటే మీరు అన్నట్టు డైరెక్ట్ సూర్యకిరణాలు లేకపోతే వాతావరణం వైట్ నేలకు కాకుండా మధ్యలో కొంత ప్రొటెక్ట్ చేస్తాను మీ ఉద్దేశమా?
అవును. అంటే చాలామంది ఏంటంటే ఎండ భూమిని తలగనిస్తారు. మా ఉద్దేశం ఏంటంటే సూర్యకిరణాలు కేవలము చెట్లకు మాత్రమే పరిమితం చేయాలి, భూమికి కాదు. భూమికి ఎప్పుడు సూర్యరశ్మి తలగొద్దు. అందుకే మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ విధంగానే ఉంటుంది. అట్లా ఇట్లా ఇట్లా ఉంటేనే కింద బ్యాక్టీరియా సర్వైవ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కలుపు వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి. ఇప్పుడు నేను సపోజ్ ఇంత పౌష్టికాహారం ఎరువు రూపకంగా దేవన్నంటే కొన్ని లక్షలు పెట్టాలి, అవును కదా?
ఎంత ఇంత సహజంగా ఇంత సహజంగా
ఇంత సహజమైన ఎరువు అయినా రాదు. మీరు లక్షలు పెట్టినా రాంది నాకు ఈ అద్భుతమైన కలుపు నాకు ఇస్తుంది, అవును కదా? దానివల్ల నాకు మేలు జరుగుతుంది కదా. మీరు గమనించాల్సింది ఏంటంటే ప్రతి మొక్కను చూడండి, మీరు గ్రీన్ ఉంటుంది, ఎల్లో ఉంటే దానికి డెఫిషియన్సీ ఉందన్నట్టు అర్థం, పోషక లోపం ఉందని. ఇక్కడ మీకు ఏ ప్లాంట్ కూడా అట్లా అవపడదు. అయితే ఇక్కడ మనం డిజైన్ చేసుకున్నాం ఏంటంటే ప్రతి మొక్క పక్కకు ఒక ఎరువు ఇచ్చే మొక్క ఉంటుంది. నేను అది చూపిస్తాను. ఇప్పుడు సపోజ్ దీని పక్కన ఉంది, ఇప్పుడు దీని పక్కన మునిగా ఉంది, ఈ గ్లైర్సిడియా ఉంది.
వాటితో పాటు ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక మీరు సహజ రీతిలో పంటలు సాగు చేస్తున్నారు పూర్తి స్థాయిలో.
అవును అవును
కానీ ఈ మొక్కకి జామకి చూస్తే కనుక ఇలాంటి అంటే ఈ రంధ్రాలు వచ్చి ఈ విధంగా ఉంది కదా.
ఓకే.
సో ఇట్లా ఎలాంటి ఎరువులు లేకుండా చేస్తే మరి ఇబ్బంది కాదా రేపు ఇది?
అయితే ఇప్పుడు ఇది ఈ వర్షాకాలంలో ఎక్కువ మామూలుగా ఈ తినేది పురుగులు కానీ ఇవన్నీ వస్తాయి. దీనికి కూడా సహజ క్రియ ఉంటుంది. ఒకవేళ ఎక్కువ అయినప్పుడు ఏం చేస్తుంది అంటే ఇది ఒక రసాయనం విషం వదులుతుంది. దీనివల్ల ఇది ఓన్ ప్రొటెక్షన్ చేసుకోగలదు, ప్రొటెక్ట్ చేసుకోగలుగుతుంది. ఇప్పుడు అడవిలో చూడండి, మరి అడవిలో ఎవరు వేయట్లేదు కదా, ఇక్కడ కూడా సహజంగా ఇది కొద్ది రోజుల తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది మొక్కలు. అంటే ఇప్పుడు ఒక్కసారి నేను ఆ సహజ క్రియను పాడు చేసింది అనుకుందాం, సపోజ్ నేను ఒక కెమికల్ ఏదో కొట్టినంత మాత్రాన అప్పటి వరకు పై మెరుగులకు బాగుంటుంది, తర్వాత ఇక్కడ ఉండే అనేక సూక్ష్మజీవులు మిత్ర పురుగులు అన్నీ చనిపోయి ఇంకా అసలు చెట్టే చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోతుంది. దీని ప్రొటెక్షన్ ఇది చేసుకుంటుంది. ప్రకృతికి మనిషి అవసరం లేదు, మనిషికి ప్రకృతి కావాలి. దయచేసి అది గుర్తుంచుకొని మనం ఎక్కడ ఏం చేయాలి ఎక్కడ చేయొద్దు అది ఒక్కటి చూసుకుంటే చాలు. పరిపూర్ణమైన పోషకాలతో కూడిన నేల ఉంటే అన్నీ ప్రొటెక్ట్ చేసుకుంటుంది ప్రతి మొక్క. ఇక్కడ చేయాలంటే నేను కొన్ని వేల మొక్కలు ఉన్నాయి, అన్నిటికీ నేను ఏం కొట్టుకుంటా పోవాలి? సహజంగా ఇది ప్రొటెక్ట్ చేసుకుంటుంది బ్రహ్మాండంగా, ఎలాంటి డౌట్ పడక్కల్సి.
ఇంతవరకు మీరు చెప్పిన పంటలతో పాటు ఇక్కడ చూస్తే కనుక సహజంగా కొట్టేసిన మునగ చెట్లు ఇవన్నీ ఉన్నాయి మామూలుగా.
అవును అవును అవును
ఈ వరుసగా కర్రలను కొట్టేసి పడేసినారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటి మామూలు?
అవును. ఈ వీటికి ఎరువు కావాలి, అరటికి ఎరువు కావాలి, కొబ్బరికి ఎరువు కావాలి. నేను అటవీ వ్యవసాయం అని ముందే చెప్పాను. అంటే రైతుకు భూమికి మధ్యన ఎవరు ఉండొద్దు వ్యవసాయానికి. ఎవరో వస్తారు ఏదో అంటారు, అది డబ్బులు ఖర్చు పెట్టాలి, అది పని చేయదు, ఏది అక్కర్లేదు. సహజంగా ఇక్కడ ఏమవుతుందంటే ఇవన్నీ భూమి నుంచి తీసుకుంటాయి, ఇవన్నీ భూమి నుంచి తీసుకుంటాయి, ఇవి భూమికి ఇస్తాం. చూడండి, ఇది ఇది వచ్చేసి నాలుగున్నర అడుగుల బెడ్డు. మీరు ఒకసారి భూమిని గమనించండి, హ్యూమస్ ఎట్లుంటుంది భూమి, అనేక పోషకాలు నీళ్ళ. ఇది అయిపోక ముందుకే మళ్ళీ పడుతూనే ఉంటుంది. అంటే డైలీ డికంపోజ్ అవుతుంటుంది, ఇట్లా డైలీ ఎరువు పెడుతూనే ఉంటుంది.
మరి ఈ అంటే ఇవి ఉంది కదా మునగ, ఈ కర్రలు ఉన్నాయి కదా, ఈ వీటి వల్ల ఉపయోగం ఏంటి?
అవును, ఇప్పుడు ఫస్ట్ ఆకులు కూలిపోతాయి, తర్వాత చిన్న కర్రలు కూలిపోతాయి, డైలీ ఇది కూడా కుళ్ళిపోతుంది. మీరు వన్ ఇయర్ తర్వాత డైలీ ఇది కుళ్ళిపోతూనే ఉంటుంది, డైలీ క్రియ అన్నట్టు ఇది. ఇది ఇది మా దృష్టిలో ఏంటంటే ఇది బియ్యం. ఈ బ్యాక్టీరియా దీన్ని తినేసి అన్నంగా మార్చి ఆ మిగిలిన పంటలకు ఇస్తుంది అన్నట్టు. ఈ క్రియ రోజు నడుస్తుంది, డైలీ.
అంటే ఒకే ఒకే రోజు కాకుండా ఈ కర్ర కొంచెం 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 కంపోస్ట్గా మారుతూ ఉంటుంది.
అవునండి,
సో దానివల్ల మొక్కలకి
అవును, సహజమైన ఎరువు. దీనివల్ల ఏమవుతుందంటే సపోజ్ చాలామంది ఏం చేస్తారంటే పచ్చి రొట్టె పచ్చి రొట్టె వేసేసి మళ్ళీ దున్నుతారు. ఎప్పుడైతే భూమి లోపలికి వెళ్తుందో అప్పుడు కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది, అంటే ఓజోన్ పొర అవన్నీ. అంటే ప్రతిదీ నేను సూక్ష్మంగా ఆలోచించాల్సి వస్తుంది ఒక రైతు అన్నప్పుడు. ఎందుకంటే వాతావరణం కూడా రైతు చేతిలో చాలా ఉంటుంది. ఎందుకంటే గడ్డి తగలబెట్టడం ఒకటి, ఎరువులు వాడడము, మళ్ళీ స్ప్రేలు కొట్టడము, ప్రతిదీ కూడా ఇక్కడ ఏది అవసరం లేదండి, సింపుల్గా.
ప్రసాద్ గారు, మీరన్నట్టు ఇది మునగ, ఇది వచ్చేసి గిరిపుష్పం.
అవును. అవును.
ఇక్కడ గిరిపుష్పం, మునగ ఈ రెండింటికి సంబంధించి పెంచుతా ఉన్నారు.
అవును. ఉమ్.
సో ఇవి మాత్రమే ఉపయోగపడతాయా లేకపోతే ఇంకేదైనా వేరే కూడా పెంచుకోవచ్చా రైతులు?
ఆ, అంటే వేరే కూడా ఉన్నాయి. ప్రత్యేకంగా ఏంటంటే మునిగ అనేది అందరికీ తెలిసిన విషయమే, మూడు వందల రోగాలు కంట్రోల్ చేస్తుందంటే అన్ని పోషక విలువలు అందులో ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మునిగకి ఇస్తాం. అంటే హయ్యెస్ట్ నైట్రోజన్ ఫిక్సేషన్ ఏదైనా ఉంది భూమి మీద అంటే మునిగ ఫస్ట్ నంబర్ వన్ వస్తుంది. తర్వాత వస్తుంది గిరిపుష్పం. గిరిపుష్పం ఏంటంటే హయ్యెస్ట్ ఈల్డ్, దాని ఆకులు వచ్చేసి చాలా వెడల్పుగా ఉంటాయి. దీనికంటే డబల్ స్పీడ్గా గ్రోత్ వస్తుంది. అంటే ఫాస్ట్ గ్రోత్ వస్తుందంటే ఎక్కువ మెన్యూర్ మనకు అవ- అయ్యే అవకాశం ఉంటుంది. గ్లైర్సీడియా, మునిగ, అవిష కూడా పెట్టుకోవచ్చు. అవి గు- అవిష కూడా పశువులకు అవుతుంది, మనుషులు తినొచ్చు, దాని పువ్వు వాడుకోవచ్చు. మళ్ళా దాని కాయలు బీనీస్ కంటే బాగుంటుంది. అట్లా ఎన్నో రకాలు, ఎప్పుడు ఎంతసేపు పాలకూర అవి తినడం కాకుండా అవిష ఆకు, మళ్ళీ మునిగాకు, పూత అంతా బాగా పనిచేస్తుంది అసలు పోషక విలువ. అదే మన భూమికి ఇచ్చినట్టయితే మనకు పండ్ల రూపంలో, కూరగాయల రూపంలో తిరిగి మనకు వస్తాయి పోషక విలువ.
ప్రసాద్ గారు, మీరు చెప్పినట్టు చాలా రకాల పండ్ల మొక్కలు, కూరగాయలు ఎన్నో రకాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
సో వీటన్నిటికీ సంబంధించి ఒకసారి చూస్తే కనుక ఇక్కడున్న మొక్కల్లో అంటే పండ్ల మొక్కలు కావచ్చు ఏవైనా స్వల్పకాలిక రకాలేవి, దీర్ఘకాలిక రకాలేవి, వాటికి ఎంతకాలం ఉంటుంది, వాటికి సంబంధించి ఒకసారి వివరంగా చెప్తారు.
ఉమ్. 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 ఓకే. ఉమ్. అయితే ఈ ప్రధానంగా ఈ మొక్కలు మనం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఆ, దీర్ఘకాలికంగా కొన్ని, స్వల్పంగా అంటే ఒక త్రీ ఇయర్స్ వరకు వచ్చేటి కొన్ని, దీర్ఘకాలికంగా వచ్చేసి ఇప్పుడు ఈ కొబ్బరి ఉంది, కొబ్బరి ఒకటి ఉంటుంది, మామిడి ఒకటి ఉంటుంది, సీతాఫలం ఒకటి ఉంటుంది. అంటే ఈ లైన్ మాత్రమే, ఒక లైను అది ఉంటుంది. ఈ మధ్యలో ఇవన్నీ స్వల్పంగా ఒక త్రీ ఇయర్స్ వచ్చేటివే. ఈ త్రీ ఇయర్స్లో ఏమవుతుందంటే ఈ ఏదైతే దీర్ఘకాలికంగా వచ్చేసి క్లోజ్ అయిపోతాయి మొత్తం. అప్పటికి వీటి ప్లేస్ ఉండదు. అప్పుడు ఏం చేస్తామంటే మిరియాలు ఒకటి తీసుకుంటాము, అంటే కూల్గా వచ్చేటి, కోకో ఒకటి వెళ్తాము, పైనాపిల్ ఒకటి వెళ్తాము, అల్లం ఒకటి వెళ్తాము, పసుపు సెమీ షేడ్కి వచ్చేటి అప్పుడు వెళ్తాము అన్నట్టు. అప్పటి వరకు ఇవి మధ్యలో అరటి బొప్పాయి పెట్టాం.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఒక్కొక్క మొక్క ఆ ఎదుగుదలను బట్టి వాటి పరిస్థితులను బట్టి ఈ లోపల ఉన్న పంటలు మారుతూ ఉంటాయి.
అవును, అవునండి, అవును.
ఉదాహరణకి ఎట్లాంటి పంటలు మారుతాయి లోపల మార్చి?
ఆ, లోపట అంటే బాగా కూల్గా, అంటే బాగా డ్యాన్సింగ్ షేడ్ ఎక్కువ ఉన్నదైతే అల్లం బాగొస్తుంది, పసుపు బాగొస్తుంది, పైనాపిల్ బాగొస్తుంది, మిరియాలు బాగొస్తుంది, కోకో ఒకటి వస్తుంది. అంటే అప్పుడు ఆ వీటికి వెళ్తాం. అప్పుడు ఈ ఈ మన- మనమున్న ఈ ఈ సై ఈ సాలంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ అరటి చూడండి, ఇది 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 వన్ ఇయర్కి ఒకటి వస్తుంది, పెద్ద యూస్ఫుల్ కాదు. ఎందుకంటే వన్ ఇయర్కు మళ్ళీ ఒకసారి గాలి వస్తే పడిపోవచ్చు అట్లా అని ఇది కొద్ది రోజుల మంది. పొప్పడి కూడా ఎక్కువైతే అది కూడా పడిపోవచ్చు. కాకపోతే అప్పటి వరకు ఒక త్రీ ఇయర్స్ వరకు ఎంతో అంత ఆదాయం వస్తుంది, కొన్ని కుటుంబాలకు వెళ్తాయని ఇది పెట్టుకున్నాం.
మామూలుగా మొక్కల ఎంపిక విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ టైంలో పెరగడం కానీ మామిడి, అరటి, ఎట్లా తీసుకుంటారు ఎంపిక?
ఉమ్. ఉమ్.
అంటే కొన్ని దేశీ విత్తనాలు అంటారు, కొన్ని రకరకాలుగా.
ఒక నైంటీ పర్సెంట్ వరకు మనమే చేసుకున్నాం మొక్కలు. ఎందుకు అంటే సహజంగా మన పద్ధతిలో పెరిగిందైతే అది సొంతగా రోగ వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉండడము, మళ్ళీ ఆహారం సేకరించడంలో, అందుకని మనం తయారు చేసుకుంటాం దాదాపు. అట్లా చేస్తే సస్టైన్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అదే ఇప్పుడు మనం బయట తీసుకున్నాం అనుకోండి నర్సరీలా, అట్లా అంత బాగుండదని నా ఉద్దేశం. అట్లా ఇప్పుడు ఈ కొబ్బరి ఉందనుకోండి, అట్లా నలభై వరకు మనం తయారు చేసుకున్నాము, కొన్ని ఏమో షార్ట్ వెరైటీస్ కొన్ని వెళ్ళాము. అయితే ఈ కొబ్బరిలో ఒక ప్రాబ్లం ఉంటుంది షార్ట్ వెరైటీస్లో, మోగి తులుసు పురుగు ఒకటి ఒక రెండు సంవత్సరాల వరకు ఇబ్బంది చేస్తుంది. దానికి నేనేం చేశానంటే గోమూత్రం పోస్తాను ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కు మోగిలో, డైరెక్ట్ మోగిలో ఇంత గోమూత్రం పోస్తాను. లేదు మీ గోమూత్రం కూడా లేదంటే చిక్కటి మట్టి, మీరు మట్టి తీసుకొని ఆ మోగిలో పోసేస్తే ఆ పురుగు తినేయకుండా వదిలేస్తుంది. అట్లా మనము రక్షించుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ చూస్తే అన్ని తీగజాతి మొక్కలు, కూరగాయలు రకరకాలు ఉన్నాయి మామూలుగా. సో వీటికి సంబంధించి ఏ విధంగా మీరు సాగు చేస్తాం?
ఓకే, ఇప్పుడు నా కాన్సెప్ట్ ఏంటంటే దున్నొద్దు భూమిని, దున్నకుండా చేయడం, ఈవెన్ కూరగాయలైనా పండ్లైనా. దానికి ఉద్దేశంగా మనం ఈ ప్రిపరేషన్ నడుస్తుంది. నాకు దాదాపుగా ఈ ఈ కూరగాయలు మళ్ళీ డిజైన్ చేసి కంప్లీట్ అవ్వడానికి రెండు సంవత్సరాలు తీసుకుంటాను. ఎందుకంటే ఒకసారి బిల్డ్ అయిన తర్వాత దీన్ని మార్చలేము, మళ్ళీ దున్నలేము. దాని గురించి ఇవన్నీ డిజైన్ మీరు గమనించినట్టయితే ఈ అవిష వచ్చేసి నూట డెబ్బై ఉంటాయి, మునిగ నూట డెబ్బై ఉంటాయి, గ్లైర్సీడియా నూట డెబ్బై ఉంటాయి. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కూడా ఎరువు ఎందుకు వేయాలి బయట నుంచి, ఇక్కడనే మనం ఎందుకు సృష్టించలేము అని ఒక ప్రయత్నము. ఈ ప్రయత్నంగా భాగంగా ఈ పర్మనెంట్ బెడ్స్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు గమనించినట్టయితే ఇది four and half feet bed ఉంటుంది, రేజ్డ్ బెడ్స్. ఇక్కడ సిక్స్ ఇంచ్ మట్టి తీసేసి ఇది పర్మనెంట్ బెడ్గా మనం ఎప్పుడూ దున్నడం ఉండదు. మీరు ఇది టమాటా, ఇక్కడ డ్రిప్ ఉంటుంది, four and half feet bed మీద రెండు డ్రిప్ పాయింట్లు ఉంటాయి. ఇక్కడ ఇట్లా కట్ చేస్తాం, ఇక్కడ వేసేసాం. ఇది మునిగా ఉంది, ఇక్కడ వేసాం. అంటే ఇక్కడ ఎరువు అయిపోయింది. ఇట్లా వేసిన తర్వాత మనకు కావాల్సింది ఇక్కడ సూక్ష్మ వాతావరణం ఒకటి, ఎరువు ఒకటి, కలుపు కంట్రోల్ ఉంచుకోవడం. ఇప్పుడు మనము పండ్ల తోటల మాదిరిగా ఇక్కడ ఎక్కువ కలుపు ఉంచడానికి ఉండదు, ఎందుకంటే చిన్న ప్లాంట్లు కాబట్టి. సపోజ్ ఇక్కడ ఉంది కొద్దిగా, ఇప్పుడు దీని కింద ఉంది పర్వాలే, దీని మీద కలుపు ఉండని అని లేదు. అంటే ఇది దీని మీద క్లోజ్ అయిందంటే దీన్ని తీసుకునే పంచభూతాల నుంచి వచ్చే ఏదైతే శక్తి ఉందో అది మిస్ అవుతుంది. కాబట్టి దీని కిందనే కొద్దిగా పెరిగితే తీసేసుకొని ఎరువేయడం.
తీసేసుకోవడం, ఇట్లా ఎరువేయడం, అంతే సింపుల్ లాజిక్. ఇప్పుడు మీకు టమాటా ఏమైనా ప్రాబ్లం కనబడుతుందా? ఇంత పీక్ స్టేజ్ వర్షాలు పడ్డా కంటిన్యూగా పడ్డా కానీ ఏమీ లేదు. అయితే దీంట్లో ఏమవుతుందంటే సపోజ్ మనకు బాగా కంప్లీట్ వర్షాలు పడ్డాయి వన్ వీక్, అప్పుడు ఈ మొక్క ఏమవుతుందంటే భూమి నుంచి తీసుకునే పోషకాలు మిస్ అవుతుంది. అప్పుడు మేము ఏం చేస్తామంటే కొద్దిగా మట్టి తీసుకొని మట్టి నీళ్ళలో కలిపేసేసి ఆ మీద వచ్చిన మీదకి స్ప్రే కొడతాం, లేకపోతే పుల్లడి మజ్జిగ కొడతాం. దానివల్ల అది చెట్ల అది ఆకుల ద్వారా తీసుకొని దానికి కావాల్సిన పోషకాలు అది సస్టైన్ అవుతుంది. ఆ ఒక్క క్రియ చేయాల్సి ఉంటుంది. ఇట్లా అన్నీ మనం మొత్తం పద్నాలుగు బెడ్లు ఉంటాయి ఇందులో. పద్నాలుగు బెడ్లల్లో ఇది అల్లం ఉంటుంది, అటు పసుపు ఉంటుంది, ఇంకా అటు సైడ్ అల్లం ఉంటుంది, పసుపు ఉంటుంది, మిగిలిన కూరగాయలు అన్నీ పెట్టుకుంటూ వస్తాయి. అంటే మాకు ఈ డిజైన్కే టైం పడుతుంది, అంటే పర్మనెంట్ స్ట్రక్చర్ కాబట్టి ఇదంతా ఒకసారి డిజైన్ అయిందంటే బ్రహ్మాండంగా మనం కూరగాయలు తీయొచ్చు ఇందులో.
ఫామ్లో గమనిస్తే అంటే ఇంత కలుపు ఉంది, కానీ ఇంత కలుపు ఉన్నప్పటికీ ఎక్కడ వయ్యారి భామ కనిపించట్లేదు. ఎందుకు అంటే దానికి సంబంధించి ప్రత్యేకంగా కేర్ తీసుకుంటారు?
అంటే ఇది ముఖ్యంగా వయ్యారి భామ కంట్రోల్ చేయడానికి మనం దున్నడం ఎప్పుడైతే ఆపుతామో దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అయితే దున్నడం ఆపిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ప్లెయిన్ ల్యాండ్ ఉన్నప్పుడు తొలకరి వర్షాలు పడంగానే కొద్దిగా మట్టి కలిపిన విత్తనాలు తీసుకొని నవధాన్యాలు చల్లేయాలి. అంటే భూమి మీద ఏదో ఒకటి ఉన్నదనుకోండి, విత్తనం అనేది లోపటే ఉంచాలి, ఎప్పుడు పైకి రానియొద్దు. ఎక్కడో అక్కడే వయ్యారి బామ వస్తుంది, దాన్ని ఏం చేయాలంటే కవర్ తీసుకొచ్చి దాని మీద బోర్లు ఇచ్చేసి పీకేసి మూతి మూసేయాలి. ఎందుకంటే ఆ వయ్యారి బామ పీకేటప్పుడు ఇరవై వేల విత్తనాలు ఎక్స్పోజ్ అవుతాయి గాలిలా. అప్పుడు మనము ఊపి గాలి తీసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి, ఊపిరితిత్తుల్లో వెళ్ళి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, అస్తమా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం కవర్ బోర్లు ఇచ్చినాము, బోర్లు ఇచ్చేసి పీకేసి లోపల పెట్టి మూత మూసేసుకున్నాము, బయట పడేసి వస్తాం. ఏదన్నా గుంతలు వేసేసి ఎండిన తర్వాత తగలబెట్టి గాలి కూడా తీసుకోవద్దు, దూరం ఉండాలి. అట్లా కంట్రోల్ చేసాం. మీకు మొత్తం తిరిగినా మూడు ఎకరాలు ఒక్క వయ్యారి భామ ఉండదు.
ప్రసాద్ గారు, ఇప్పుడు ఇక్కడ ఫామ్ చూస్తున్నట్లు టోటల్గా ఎకరం ఇరవై నాలుగు గుంటల్లో ఇది ఒక స్టెప్ వైజ్ ఉంది. అంటే ఇప్పుడు ఈ పండ్ల మొక్కలకు సంబంధించి ఒక స్టెప్ ఉంది, తర్వాత కొంచెం డౌన్ కూరగాయలు, ఇంకా ఆ తర్వాత డౌన్ ఉంది. ఎందుకు ఈ డౌన్ చేయడం?
ఓకే, ఇప్పుడు మీరు ప్రధానంగా పక్కకు చూస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ నుంచి స్లోప్ ఉంటుంది, అదే లెవెల్కి ఇట్లనే ఉండే ఈ భూమి కూడా. అయితే నేను ఆలోచించింది ఏంటంటే ఇప్పుడు అట్లున్నది అనుకోండి, వాటర్ పడితే త్వరగా బయటికి వెళ్ళిపోతాయి. ఒక ఫ్లో అనేది ఎప్పుడు సమాంతరంగా ఉన్న నేల పడ్డప్పుడు పై పొర నుంచి నిండిన తర్వాత కింది పొరకు అవకాశం ఉంటుంది, పడ్డ నీళ్ళు స్టెప్ బై స్టెప్ ఇనకడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు అట్లా పెడితే బయటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నేనేం చేసిందంటే ప్రధానంగా ఈ ఉన్నదాన్ని ఆరు బెడ్లుగా డివైడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వరి పొలాలు ఎట్లా సిద్ధం చేసుకుంటాం వాటర్ లెవెల్, అట్లా ఇది two by two hundred by one thirty అట్లా చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఇట్లా ఇట్లా స్లోప్ ఉన్నదాన్ని ఏం చేసామంటే ఎప్పుడైనా ఒక పైన పొర ఉంటుంది, ఒక ఫీట్ వరకే మంచి మట్టి ఉంటుంది, అది కావడానికి నాలుగు వందల సంవత్సరాలు పడుతుంది. అంటే కింద ఉన్న ఏదైతే పోషక విలువలన్నీ మీద బ్యాక్టీరియా ఎర్త్వామ్ చేసిన దాన్ని ఇప్పుడు నేను సమాంతరం విషయం చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ పైనదంతా డౌన్కి వచ్చేస్తుంది కదా, అప్పుడు అక్కడ మిస్ అవుతుంది, ఏదైతే క్వాలిటీ ఆఫ్ సాయిల్ మిస్ అవుతుంది. నేను ఏం చేశానంటే ఫస్ట్ ఫస్ట్ లేయర్ జేసీబీ పెట్టి ఫస్ట్ లేయర్ అంతా ఒక సైడ్ లాగేసుకున్నాను. లాగిన తర్వాత ఆ కిందదంతా మొరమంతా లెవెల్ చేసుకున్నాను. లెవెల్ చేసిన తర్వాత ఇదంతా దాన్ని మళ్ళీ సెట్ చేసుకున్నాను ప్యారలల్గా కరెక్ట్గా. ఈ మట్టి అంతా మళ్ళీ ఈక్వల్గా డివైడ్ అయిపోయింది. అప్పుడు ఏమైంది, పైన పొర సెట్ అయింది, పడ్డ నీళ్ళు ఇక్కడే ఇనుకుతాయి, ప్లాంటేషన్ కూడా చక్కగా ఉంటుంది. అయితే ఈ ఇట్లా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతి నీటి బుట్టు ఒకటి వాడుకుంటాం, ఎక్సెస్ వాటరు కాలువల ద్వారా కింది మడికి వెళ్తాయి, కింద మడి కూడా నిండుతుంది, తర్వాత మూడో మడికి వెళ్తాయి. ఇవన్నీ నాలుగు మళ్ళు ఐదు మళ్ళ తర్వాత ఒక లక్ష లీటర్ల కింద డంప్ అవుతాయి. డంప్ అయిన ఎక్సెస్ వాటర్ మళ్ళీ బోర్లకు వెళ్తాయి. అంటే ఇక్కడ వత్తి నీటి బిందువును ఒడిసి పట్టుకుంటాం, వృధా కానీయకుండా ఇక్కడ వాటర్ ఇక్కడే ఇనకాలని.
ఒక బెడ్ని ఇప్పుడు మీరు పర్మనెంట్ బెడ్ అంటున్నారు కదా, ఒక్కసారి వేసుకుంటే ఎంతకాలం వచ్చే అవకాశం?
లైఫ్ లాంగ్ మీరు ఎన్ని రోజులు కూరగాయలు తీసుకుంటే అన్ని. అయితే దీనికి మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు మీరు చూశారు కదా, ప్రతి బెడ్ పక్కన మునిగా గ్లైసిడియా పెట్టేసి ఈ బెడ్ మీద ఎప్పుడు ఒక ఫీట్ మందం పెంచుకోవాలి. ఫీటు ఫీటున్నర రెండు ఫీట్లు పెంచుకున్నట్టయితే రోజు దానికి కావాల్సిన ఎరువు రోజు వచ్చేస్తుంది, మీకు కలుపు కంట్రోల్ ఉంటుంది. అడిషనల్గా ఎరువు పక్క నుంచి అడిషనల్గా పడుతూనే ఉంటుంది. దానివల్ల జీరో కాస్ట్. నేను అబ్సల్యూట్లీ రెండు పొలాలు రూపాయి ఖర్చు పెట్టుకుంటా చేసే విధానం ఏంటంటే దీనివల్లనే ఇక్కడే ఎరువు ఇక్కడే సృష్టిస్తాం. ప్రతి బెడ్డుకు కావాల్సిన మొక్కలు పెడతాము, చాప్ అండ్ డ్రాప్. ఇప్పుడు నేను ఎరువును దూరం నుంచి మోసుకురావాలి, ఇక్కడ వేయాలి, ఎందుకు, ఇక్కడే ఉంది, కట్ చేసిన బెడ్ మీద వేసేసిన, సింపుల్.
అవును, మీరు అన్నట్టు ఇంకా ఈ పసుపు వాళ్ళ ఇట్లాంటి వాటికి వేరు కూడా మెత్తగా ఉంటుంది మట్టి, ప్లస్ వేరు కూడా లోపలికి వెళ్ళడం వల్ల ఎక్కువ గ్రోత్ అవ్వడానికి అవకాశం ఉండవు.
అవును అవును, ఎక్కువ ఊరుతుంది, గడ్డ ఊరుతుంది, అల్లం కానీ ఏదన్నా కానీ.
అవును,
ఇక్కడ ఏదైనా నాణ్యమైనది తీయాలి, వందకు వంద శాతము ఒక నాణ్యమైన ఉత్పత్తి తీయాలనేది మన విలువ. అప్పుడు రేట్ వస్తుంది. ఎప్పుడైతే మనం నాణ్యమైనది మార్కెట్లో ఇస్తామో దానికి ఆటోమేటిక్గా రేట్ వస్తుంది. సపోజ్ మీరు వంద రూపాయలకు అమ్మేది నేను ఐదు వందలకు కూడా అమ్మొచ్చు. ఇప్పుడు నా కష్టానికి నేను రేటు కట్టుకుంటా సార్, మీరు ఇంత అంత అంటే నాకు కావాల్సిన వాళ్ళు దానికి కావాల్సిన వాళ్ళు వస్తారు. అంతేగాని నేనే అంటే ఒక రైతు ఆర్థికంగా ఎప్పుడు అభివృద్ధి చెందుతాడో సిటీ వాళ్ళందరూ ఆరోగ్యపరంగా అభివృద్ధి చెందుతారు.
మామిడి దీర్ఘకాల పంట.
అవును.
సో మామిడి విషయంలో ఈ షార్ట్ వెరైటీస్ తక్కువ కాలంలో అని కొంతమంది, లేదు ఎక్కువ కాలం అయినా పర్లేదు ఈ తోటలో పెంచాలని ఇంకొంతమంది. సో మీరు ఎట్లాంటివి చూజ్ చేసుకుంటారు? ఈ మొక్కల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మామిడి విషయంలో?
ఓకే ఓకే. అయితే ఈ మామిడి మొక్క వచ్చేసి దసేరి అండి. ఈ దసేరి ఒక యాభై పెట్టాము. దీని ఎంపిక ఎట్లా చేశానంటే గవర్నమెంట్ నర్సరీలో లక్కీగా మదర్ రూట్ డ్యామేజ్ కాకుండా చిన్న కవర్లో అప్పుడే అంటుకట్టి అది సెట్ అయిన మొక్కను తీసుకొచ్చేసి భూమిలో పాతుకుంటాం. పాతుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీరు గమనించినట్టయితే రెండు ఉంటాయి కాండాలు. అయితే ఇక్కడ టెంక వేసాం. జనరల్గా మీరు టెంక ఏదైనా తీసుకోవచ్చు. భూమిలో వేసిన తర్వాత పెన్సిల్ సైజ్ అయిన తర్వాత దీన్ని తీసుకొచ్చేసి దీన్ని అంటుకట్టాం. దీన్ని కట్టేసిన తర్వాత అంటే ఇది ఇట్లా దీన్ని కట్ చేసి దీన్ని జోడిచ్చి ప్లాస్టిక్ చుడతాం. అంటుకున్న తర్వాత తీసేస్తాం. తీసిన తర్వాత ఒకవేళ ఇన్ కేసు ఈ మదర్ రూట్ కింద డ్యామేజ్ అయినా, ఒకవేళ దీనికి లేకపోయినా కానీ ఈ మదర్ రూట్ అనేది దీని పోషక విలువలు అంటే ఇక్కడే పెరిగింది కాబట్టి ఇక్కడ దీనికి ఈ ఏరు వ్యవస్థకు ఎలాంటి డ్యామేజ్ ఉండదు. ఈ దీనికి వచ్చే భూమి నుంచి పోషకాలు కంప్లీట్ ఈ చెట్టుకి ఇస్తాయి. ఇది ఒకవేళ మిస్ అయినా ఇది ఇస్తుంది అన్నట్టు. అంటే మనము మదర్ రూట్లు రెండు చేసాం. దీనివల్ల ఏంటంటే దీని లైఫ్ స్పాన్ పెరుగుతుంది బ్రహ్మాండంగా. అంటే ప్రొడక్షన్ వైజ్ కావచ్చు, వ్యాధి నిరోధక శక్తి కూడా దానికి బాగుండి చాలా బాగా బతుకుతుంది అన్నట్టు. ఈ విధంగా చేసుకుంటామన్నీ.
మీరు చేస్తున్న ఈ విధానాలకు సంబంధించి రైతులు నేర్చుకునే వాళ్ళకి, కొత్తగా ఆసక్తి ఉన్న వాళ్ళకి మీరు ఏదైనా శిక్షణలు ఇచ్చే అవకాశం ఉందా?
అట్లాంటి శిక్షణ ఆరేళ్ళ నుంచి ఇస్తున్నాము. కర్ణాటక, తమిళనాడు, మళ్ళా మన ఏపీ నుంచి కూడా చాలా మంది వస్తారు. సెవెన్ నుంచి నైన్ లోపల సంప్రదిస్తే నేను అందుబాటులో ఉంటాను.
Thank you so much Prasad గారు.
okay, నమస్తే.
ఎందుకంటే సహజ రీతిలో ఎలాంటి ఎరువులు లేకుండా ఈ ఒక అటవీ విధానంలో ఏ విధంగా రైతు ఈ పంటల సాగు చేసుకోవచ్చు, అది తక్కువ స్పేస్లో ఏ విధంగా చేసుకోవచ్చు అన్న అంశాలని చాలా వివరంగా చెప్పారు.
<laughs>
Thank you so much. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం.
ధన్యవాదాలు.
మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.